మా ఇంట్లో మేము పద్నాలుగు మంది పిల్లలు పెంచాం నాకు పద్నాలుగు మంది పిల్లలు ఇద్దరు నాకు నా భార్యకు పుట్టిన వాళ్ళు ఆ టోటల్గా అందరూ ఇంట్లోనే పెరిగారు కొంతమందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి పిల్లలు కూడా పుట్టారు ఇప్పుడు కొంతమంది కాలేజెస్లో ఉన్నారు కొంతమంది ఇప్పటికీ నా ఇంట్లోనే ఉన్నారు మా పిల్లలు వాళ్ళను మేము రోల్స్ పంచుకున్నాం నా భార్య నేను ముందే మాట్లాడుకుని రోల్స్ పంచుకున్నాం ఏంటంటే నేను డిసిప్లిన్ చేయలేను అది నా క్యారెక్టర్ కాదు నా నేచర్ కాదు డిసిప్లినింగ్ అనేది నా చేత కాదు అది ఆమె చేస్తుంది బెత్తం పట్టుకోవాలన్నా వాళ్ళని ఇరగదీసేయాలన్నా ఆమె నేను వాళ్ళకు బిస్కెట్ కొనిచ్చడము చాక్లెట్ కొనించడము ఇలాంటివి నా పని ఇది ముందే మాట్లాడుకున్నాం చదువు చెప్పాలి ఆమె చెప్పది చదువు అంటే టైమింగ్ పెట్టి కూర్చొని చదవండి మీరు అని చెప్పేది ఆమె చెడగొట్టే పని నాది రైట్ అంటే నేను వారానికి ఒకసారి రెండుసార్లు ఇంటికి సాయంత్రం పుట్ట వాళ్ళు ఉన్నప్పుడు వెళ్తాను వెళ్ళినప్పుడు అందరూ వస్తారు డాడీ అని దగ్గరికి వస్తారు నేను డిసిప్లిన్ చేసి ఆమె డిసిప్లిన్ చేస్తే పిల్లలు ఏమవుతారు రెబెలియస్ అయిపోతారు సో మేము పంచుకున్నాం ముందే మా రోల్స్ మేము పంచుకున్నాం కూర్చుని మాట్లాడుకున్నాం ఇది నువ్వు చెయ్యి ఇది నేను చేస్తా ఇది నా స్ట్రెంగ్త్ ఇది నీ స్ట్రెంగ్త్ కుటుంబం కరెక్ట్గా సాగాలి అని అంటే బలాబలాలు తెలియాలి స్త్రీ బలం ఏంటో తెలియాలి పురుషుని బలం ఏంటో తెలియాలి అందరి స్త్రీల బలం ఒకటే ఉండదు అందరి పురుషుల బలం ఒకటే ఉండదు కొందరు పురుషులు సున్నిత మనస్కులు వాళ్ళకి ఆపణులే ఇవ్వండి లేదు నువ్వు పురుషునివి కాబట్టి నువ్వు బలంగా ఉండాలి నువ్వు గట్టిగా మాట్లాడ చేయలేడు ఆయన ఆయనకి ఇవ్వద్దు అది ఆయన సున్నిత మనస్కుడు ఆయన సున్నిత మనస్కుడు కానీ ఉండనివ్వండి కొందరు స్త్రీలు దాన్ని ఏమంటారు ఇమోషనల్గా చాలా స్ట్రాంగ్ ఉంటారు చాలా స్ట్రాంగ్ అలాంటి వారికి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది వారు చేయాలి ఇంటిని ఇంటికి సంబంధించిన ఆర్థిక లేకపోతే డబ్బులు ఎలా మేనేజ్ చేయాలి అనేది వారికి ఇవ్వండి అందరూ అలా చేయలేరు నా వారికి లక్ష రూపాయలు ఇస్తే రెండు రెండో నిమిషంలో ఒక రూపాయి కూడా ఉండదు అది ఆమె స్ట్రెంగ్త్ స్ట్రెంగ్ ఆమెది అంటే అంతా అట్లా అట్లా ఇదిగో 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 ఇదిగా ఇచ్చేస్తుంది నా స్ట్రెంగ్త్ ఏంటంటే నేను పిచ్చినారు ఉన్నీ నేను నేను దాచిపెడతాను అంటే ప్లానింగ్ చేస్తాను ఎందుకు ఎందుకు అని అంటే నాకు తలకాయలు వంద ఉన్నా కానీ అన్నిటికీ బడ్జెటింగ్ వేస్తాను బడ్జెటింగ్ వేసి ముందే పెట్టుకుని అది దానికే వాడతాను నా భార్య అలా కాదు ఇది కూరగాయల కంటే ఆ కూరగాయల గ్యాస్ కూడా ఇస్తుంది అదే కూరగాయలు కూరగాయల డబ్బు పెట్రోల్కు ఇస్తుంది నేను అలా కాదు ఇది కూరగాయల కంటే కూరగాయలకే వాడతాను ఇది నా స్ట్రెంగ్త్ నా భార్య నాకేం చెప్తుంది అంటే నువ్వు ఇదే చెయ్యి నేను అది చేయను నేను దాంట్లో పెట్టను దాంట్లో ఏలు పెట్టినా సో డిస్ట్రిబ్యూటింగ్ వర్క్స్ మీరు అన్నారు కదా ఎలా సపోర్ట్ చేయాలి పిల్లల పెంపకం ఆర్థికంగా నిన్ను మిమ్మల్ని కాచుకోవటం అలాగే సామాజికంగా మీకున్న గౌరవాన్ని నిలబెట్టడం ఇవన్నీ కూడా వేరు వేరు పద్ధతుల్లో స్త్రీ పురుషులు పంచుకొని చేయాల్సిన పనులు సంఘంలో అయినా అంతే బాధ్యతలు పంచుకొని మనం ఎదగాలి కుటుంబంలో అయినా అంతే బాధ్యతలు పంచుకొని మనం ఎదగాలి స్త్రీలు మీరే పాట పాడాలి అని చెప్పి వాళ్ళకి పాట పాడడం రాకపోయినా వాళ్ళని నిలబెడితే అట్టర్ ఫ్లాప్ అవుద్ది లేదు నువ్వు పురుషునివి నువ్వే వాక్యం చెప్పాలి అని వాడికి బొట్టు పిల్ల రాకపోయినా కానీ ఆ నిలబెడితే అట్టర్ ఫ్లాప్ అవుతాం అలా కాదు పరిశుద్ధాత్మ దేవుడు కొరింతిల్లికి రాసిన పత్రిక పదకొండు పన్నెండు అధ్యాయాల ప్రకారంగా ఆయన చిత్తానుసారంగా అది ఆయన ఇష్టం ఎవరిని ఎన్నుకుంటాడు ఎవరికి ఏ ఇస్తాడు కుటుంబంలో అయినా సంఘంలో అయినా పంచి ఇస్తాడు సో ఆ తలాంతులను మనం ఐడెంటిఫై చేయాలి వాటి ప్రకారంగా సపోర్ట్ చేసుకోవాలి